హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మునక్కాయ పచ్చడి. చూస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడి మనకు ఒక మూడు నెలల పాటు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఇక్కడ మునక్కాయలను తీసేసుకొని శుభ్రంగా కడిగేసి తడి తుడిచేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఒక రెండు ఇంచుల సైజ్ అంతా వచ్చేలా మునక్కాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు మునక్కాయ ముక్కలు ఒక పావు కేజీ వరకు అవుతాయండి. పావు కేజీ మునక్కాయ ముక్కలకి ఇక్కడ వచ్చి నేను యాభై గ్రాముల వరకు చింతపండుని కొద్దిగా వేడి నీటిలో నానబెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకొని చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకొని కలుపుకుంటూ చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి మునక్కాయ పచ్చడి మటుకు. మనకి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. చూసారు కదా, మనం వేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం చల్లారబెట్టేసుకుందాము. ఇవి కొంచెం చల్లారాకైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు వరకు దొడ్డుప్పు వేసుకోవాలండి. మనం పచ్చళ్ళు చేసుకునేటప్పుడు దొడ్డుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఆవపిండిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని మనము ఉప్పు కొలుచుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. కరెక్ట్గా కొలత ప్రకారం చేసుకోండి, మీకు పచ్చడి కరెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏవి ఎక్కువ తక్కువ కాకోకుండా వస్తుందండి కొలత ప్రకారం చేసుకుంటే. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఆయిల్లో చక్కగా ఫ్రై అయితే కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనం ఫ్రై చేసుకున్న ఈ మునక్కాడ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంక ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని కరివేపాకు కొంచెం, అలాగే వచ్చేసి రెండు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చ దంచుకొని వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా మెంతులు కూడా వేసేసుకొని చక్కగా ఈ తాలింపు అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని తాలింపుని బాగా ఫ్రై చేసేసుకోవాలి.
మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని చక్కగా గుజ్జు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక అది ఒక వేరే బౌల్లో వేసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఆ రసాన్ని ఆ ప్యాన్లో వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, కొద్దిగా పసుపు వేసుకొని దగ్గరగా వచ్చే విధంగా ఉడికించేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ పోసుకొని చింతపండు గుజ్జు అనేది తీసుకోవద్దండి, చిక్కగా వచ్చే విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక పది నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుంటే మనకు చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చింతపండు గుజ్జు కూడా చల్లారి పెట్టేసుకుందాము. ఇంకా అన్నీ చల్లారిపోయినాయి కాబట్టి ఇంకా మనం పచ్చడి కలిపేసుకుందామండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి కూడా వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే ఆయిల్ అలాగే ఉప్పు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కారం వేసుకోవాలి. మీకు కొంచెం కారం ఎక్కువ వద్దు అనుకుంటే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి. కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఒక కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కారం కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా బాగా కలుపుకున్నాక ఇక్కడ మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు రసం కూడా కొంచెం చల్లారింది, ఆ రసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం తాలింపు కూడా వేసుకున్నాం కదా, ఆ తాలింపు కూడా చక్కగా చల్లారిపోయింది. అది కూడా ఈ పచ్చళ్ళలో వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తాలింపు కూడా మనకి చల్లారిపోవాలండి. ఇలా చల్లారాకే కలుపుకోవాలి. చక్కగా ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నిజంగా టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఒకసారి ఇదంతా చక్కగా బాగా కలుపుకొని చేత్తోని కలుపుకుందాం. ఒక్కసారి గరిటెతోని మనకి ముక్కలు విరిగిపోతాయేమో అని చూసుకొని చేత్తో ఒక్కసారి అంతా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇదంతా బాగా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక్క రోజంతా మనము పక్కన పెట్టేసుకుందామండి. చక్కగా ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఒక రోజంతా చక్కగా పచ్చడి ఊరితే మనకి ఆయిల్ కూడా పైకి స్ప్రెడ్ అయ్యి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీకు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక రోజు తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఆయిల్ కూడా చక్కగా స్ప్రెడ్ అయింది చూసారు కదా. ఇంక ఇప్పుడు మనకి తినడానికి అయితే పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఇంకా కూరలు కూడా అవసరం లేదండి, అంత కమ్మగా ఉంటుంది ములక్కాయ పచ్చడి అయితే. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదంతా కలుపుకొని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఒక మూడు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. Bye bye.